రైతు ఆరుగాలం కష్టపడి పంటలు పండించినా చివరికి నష్టాలే మిగులుతున్నాయి. దీనికి ప్రధాన కారణం రసాయన పద్ధతిలో ఎరువుల కోసం వేలకు వేలు వెచ్చించటమే. వీటితోనే పెట్టుబడులు రెట్టింపవుతున్నాయి. క్రిమి సంహారక మందులు, రసాయన ఎరువులతో అప్పటి వరకు పంట పండినా దీర్ఘకాలంలో రైతుకు, ప్రజల ఆరోగ్యానికి తీవ్ర నష్టం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో అతి తక్కువ పెట్టుబడితో సాగే సురక్షిత ఆహార ఉత్పత్తి విధానాలే అటు రైతుకు ఇటు ప్రజలకు మేలు చేస్తాయి. ఆ దిశగా రైతులకు ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో అండగా నిలిచేందుకు Raitu Nestham పబ్లికేషన్స్ అన్నదాతలకు అందిస్తోన్న అపురూప కానుక స్వేదవేదం. రసాయన రహిత సేద్యంలో పలు రకాల వ్యవసాయ పద్ధతులను వివిధ పంటల్లో ఆచరిస్తూ వస్తున్న అంశాలను క్రోడీకరించి స్వేదవేదం పుస్తకాన్ని ప్రచురించడం జరిగింది. ప్రతి రైతు ప్రకృతితో కరచాలనం చేయాలన్న సంకల్పంతో తెలుగునాట ఈ స్థాయి సమాచారం, సమగ్ర వివరణతో వచ్చిన తొలి పుస్తకం ఇదే. కలర్ ప్రింటింగ్లో ప్రతి పంటకు సంబంధించిన ఫోటోలతో సులువుగా అర్థం చేసుకోగలిగేలా ప్రొఫెసర్ కొసరాజు చంద్రశేఖర్ పుస్తకాన్ని రచించారు. మూడు వందల పద్నాలుగు పేజీలతో ఉన్న ఈ పుస్తకం ఆహార ధాన్యాలు, పప్పు ధాన్యాలు, నూనె గింజలు, వాణిజ్య పంటలు, పండ్ల తోటలు, తోట పంటలు, సుగంధ ద్రవ్య పంటలు, కూరగాయలు, పూల మొక్కలు, ప్రకృతి వ్యవసాయంలో సేంద్రియ ఎరువులు, కషాయాలు, ద్రావణాలు, పశు విజ్ఞానం తదితర అంశాలకు సంబంధించిన ప్రతి అంశాన్ని సమగ్రంగా వివరిస్తుంది. రైతుకు ప్రతి అడుగులో విజ్ఞాన కుసుమాలు అందిస్తుంది. ఆహార ధాన్యాల్లో వరి, మొక్కజొన్న, జొన్న, సజ్జ, రాగి, వరిగ, కొర్ర, ఊదా, అరిక. పప్పు ధాన్యాల్లో కంది, మినుము, పెసర, అలసంద, శనగ, ఉలవలు, సోయా చిక్కుడు. నూనె గింజల్లో వేరుశనగ, నువ్వులు, ఆవాలు, ఆముదం, ప్రొద్దుతిరుగుడు. వాణిజ్య పంటల్లో పత్తి, చెరుకు పంటల సాగులో రసాయన రహిత విధానాలను స్వేదవేదం పుస్తకం మీకు నేర్పుతుంది. ఈ పంటల సాగులో ప్రతి అడుగులో రైతుకు తోడుగా ఉంటుంది.
పండ్ల తోటల రైతులకు తక్కువ పెట్టుబడితో నాణ్యమైన దిగుబడులు రావాలంటే సహజ సేద్యమే ఉత్తమ విధానం. ఇటీవల సేంద్రియ ఉత్పత్తులపై ప్రజల్లో అవగాహన పెరిగిన దృష్ట్యా సహజ పద్ధతుల్లో పండించిన పండ్లకు మార్కెట్లో మంచి డిమాండ్ లభిస్తోంది. ఈ నేపథ్యంలో సహజ విధానంలో సాగాలనుకునే పండ్ల తోటల రైతుకు స్వేదవేదం పుస్తకం కరదీపికగా తోడుంటుంది. మామిడి, అరటి, నిమ్మ, బత్తాయి, ద్రాక్ష, జామ, సపోటా, దానిమ్మ, బొప్పాయి, సీతాఫలం, ఉసిరి, అనాస, రేగు, యాపిల్ బేర్ పంటల్లో రసాయన రహిత సాగు పద్ధతులు అవలంబించాల్సిన విధానాలను ఈ పుస్తకం చక్కగా వివరిస్తుంది. సస్యరక్షణకు తీసుకోవలసిన జాగ్రత్తలను అందిస్తుంది. తోట పంటల్లో జీడి మామిడి, కొబ్బరి, ఆయిల్ ఫామ్, కోకో, సుగంధ ద్రవ్య పంటల్లో పసుపు, అల్లం సాగులో రసాయన రహిత వ్యవసాయ పద్ధతులను రచయిత చక్కగా వివరించటం జరిగింది. ఆయా పంటలు సాగు చేసే రైతులకు, కొత్తగా ప్రారంభించాలని అనుకునే వారికి స్వేదవేదం పుస్తకం సమగ్ర అవగాహన కల్పిస్తుంది. ఆహార ఉత్పత్తిలో కూరగాయలు ప్రధానం. రసాయనాలు లేకుండా పండించిన కూరగాయలకు ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తోంది. ఇందుకు అనుగుణంగా రైతులు రసాయన రహిత కూరగాయల సాగువైపు మళ్లాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ దిశగా అడుగులు వేసే రైతులకు స్వేదవేదం పుస్తకం సహజ పంటల సాగులో సమస్త సమాచారాన్ని మీ ముంగిటకు తెస్తుంది. ఈ పుస్తకంలో బెండ, వంగ, టమాటా, క్యాబేజీ, కాలీఫ్లవర్, పుచ్చ, ఖర్బూజా, మిరప, క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, ఆలుగడ్డ, ఫ్రెంచ్ చిక్కుడు, ఆకుకూరలు, కరివేపాకు, మునగ, ఉల్లి, తీగజాతి కూరగాయల పెంపకం విధానాలను పుస్తకంలో పొందుపరచటం జరిగింది. ఎలాంటి రసాయన ఎరువులు లేకుండా ఆయా కూరగాయలను అతి తక్కువ ఖర్చుతో నాణ్యమైన దిగుబడులు పొందేందుకు పాటించాల్సిన సూత్రాలను వివరించటం జరిగింది. అలాగే పూల మొక్కల్లో గులాబీ, చామంతి, మల్లె, కనకాంబరం, బంతి, కార్నేషన్, జర్బారా సాగులో ఎలాంటి రసాయనాలు లేకుండా ఎలా ముందుకు సాగొచ్చో రచయిత ప్రొఫెసర్ కొసరాజు చంద్రశేఖరరావు చిత్రాలతో సహా వివరించారు. ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో ఎరువులు, కషాయాలు, ద్రావణాల తయారీ, వాడకమే కీలకం. ఈ అంశంలో సమగ్ర అవగాహన ఉంటే రైతులు సులువుగా ముందుకు సాగే వీలుంటుంది. ఈ విషయంలో స్వేదవేదం పుస్తకం రైతులకు తోడుగా ఉంటుంది. ఇందులో సేంద్రియ ఎరువులు, జీవన ఎరువులు, శిలీంద్ర నాశినులు, కషాయాలు, ద్రావణాల తయారీ పద్ధతులను వివరించటం జరిగింది. విత్తన శుద్ధి కోసం పాటించాల్సిన పద్ధతులను తెలియజేయటం జరిగింది. వ్యవసాయంలో తోడుండే జీవాలు రైతుకు ఆదాయ సిరులు సైతం అందిస్తాయి.
అందుకే రైతుకు పశువుల పెంపకం, పశుగ్రాసాలు, జీవాల పెంపకం సమగ్ర సమాచారం అందించే లక్ష్యంతో స్వేదవేదం పుస్తకంలో ఆయా అంశాలను పొందుపరచటం జరిగింది. పాడి, పశు, పశుగ్రాస, జీవాల, కోళ్ల క్యాలెండరు, ఒంగోలు జాతి ఆవు, పాడి పశుపోషణ, గొర్రెలు, మేకలు, సీమ పందులు, కుందేళ్లు, కోళ్లు, మంచినీటి చేపలు, రొయ్యలు, ఉప్పునీటి చేపలు, రొయ్యల పెంపకంలో విధానాలను స్వేదవేదం పుస్తకం తెలియజేస్తోంది. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలన్న లక్ష్యంలో భాగంగా అటు రైతుకు ఇటు ప్రజలు, పర్యావరణానికి మేలు చేసే రసాయన రహిత సాగు విధానాలను అన్నదాతలకు అందించేందుకు Raitu Nestham పబ్లికేషన్స్ ఈ స్వేదవేదం పుస్తకాన్ని రైతు లోకానికి అందిస్తోంది. మూడు వందల పద్నాలుగు పేజీలు, పదకొండు విభాగాలు, కలర్ చిత్రాలు, నాణ్యమైన ప్రింటింగ్తో కూడిన ఈ పుస్తకం వెల మూడు వందల రూపాయలు. ఈ పుస్తకం కావలసిన వారు nine six seven six seven nine seven triple seven four నెంబర్లలో సంప్రదించగలరు.